హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు ఇరవై మూడో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మేము ఊరు బయలుదేరుతున్నాము. మన పొలాలు ఇల్లు ఒకసారి చూసుకుని మళ్ళీ వచ్చేస్తానంటున్నా బంగారాజు గారి వైపు చూసి, అవును బంగారాజు గారికి ఊళ్ళో అయితే పేకాట, చుట్ట కాల్చడం, ఇష్టమైన పాత సినిమాలకి వెళ్ళడం, తన స్నేహితులతో స్నేహితులతో పిచ్చిపాటి మాట్లాడడం అన్నీ మిస్ అయిపోయారు పాపం. ఇక మా అమ్మకు చుట్టుపక్క వాళ్ళను చుట్టాల సంగతులు తెలుసుకుని అందరినీ దుయ్యబట్టాలి. ఇలా ఎటు కాని సిటీలో ఉంటే తోచడం లేదు అమ్మకు నాన్నకు అంటూ నవ్వేశాడు సతీష్. సంగవి కూడా నవ్వేసింది. సంగవి, మనకు ఆ చీర, పసుపు కుంకుమ, తాంబూలం అక్కడ పెడుతుంటే జీవన్తో పెళ్లి జరిగినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా అలాగే చీర, పసుపు, కుంకుమ, తాంబూలం ఇచ్చారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో అత్తయ్య గారు అనుకుంది సంగవి. ఒకసారి తన మెడలో ఉన్న తాలిబొట్టు వైపు చూస్తుంది. తన సుమంగళినా ఇప్పుడు పుణ్యస్త్రీగా పాతివ్రత్య ధర్మాలను అన్నీ ఆచరిస్తూ జీవితాన్ని అంకితం చేయాలి అనుకున్నది తను. కానీ తారుమారు అయిపోయింది తన జీవితం. ఇప్పుడు ఈ తాంబూలం స్వీకరించడానికి తను అర్హురాలా కాదా? అటువంటి ప్రశ్నలు సంగవిని ప్రశ్నిస్తూ ఉన్నాయి. రవిశంకర్ మనసుకి ఆందోళనగా ఉంది. ఇన్ని రోజులు తన వల్ల ఎవరు బాధపడ్డారు ఏంటి అన్న విషయాల పట్ల ఆసక్తి లేనివాడే రవిశంకర్ కూడా. కానీ సంగవి విషయంలో మాత్రం బాధపడుతున్నాడు. అభం శుభం తెలియని అమాయకురాలి జీవితం నా కారణంగా, అయ్యో నేనెంత పొరపాటు చేశాను. ఇన్ని రోజులు ఒక రకమైన ఒంటరితనంతో నిద్ర పట్టేది కాదు. ఇప్పుడు సంగవి ఆలోచనలతో కంటి మీద కునుకు ఉండడం లేదు రవిశంకర్కి. తను చేసిన తప్పుకు బాధితురాలు అమాయకంగా తన కళ్ళ ఎదురుగా తిరుగుతుంటే భరించలేకపోతున్నాడు. దారి తెన్నులేని గాలిపటంలా అయిపోయిన సంగవి జీవితానికి కారణం తనే అన్న బాధ అతని మనసును వీడడం లేదు. రాత్రి మూడు గంటలకు ఎప్పుడో నిద్రపోయాడో తెలియదు. మరుసటి రోజు తొమ్మిది గంటలకు మెలకువ వచ్చింది. ఎంతసేపు నిద్రపోయాను, ఆఫీస్కి వెళ్ళాలి అంటూ పైకి లేచాడు బద్ధకంగా రవిశంకర్. మూడు గంటలకు నిద్ర పట్టకపోతే కాస్త డ్రింక్ చేసి పడుకున్నాడు. అందుకే తల దిమ్ముగా ఉంది. రాత్రి తనకు వచ్చిన ఆలోచనలను ఆచరణలో పెట్టాలి, ఊరుకోకూడదు అనుకుని ముందు ఆఫీస్కి వెళ్ళాలని ఫాస్ట్గా రెడీ అయ్యాడు రవిశంకర్. అంశు లోపలికి వచ్చింది. అన్నయ్య, సంగవి గారు ఆఫీస్కి రారంట, మానేస్తారంట. ఎందుకంటే తను ఏదో కోర్స్ తీసుకుని చదవాలంట. సతీష్కి బిడియంగా ఉంది, నన్ను చెప్పమన్నారన్నది అంశు. ఎవరికంటే వారికి ఉద్యోగాలు ఇవ్వను అని ముందే వార్నింగ్ ఇచ్చినా కూడా తను బతిమాలి మరీ ఉద్యోగం ఇప్పించింది. పైగా తను తీసేస్తే వెంటనే వెళ్ళిపోవాలి.
తను రిజైన్ చేయమనదే ఆఫీస్ను వదిలిపెట్టి వెళ్ళకూడదన్న విషయాలు కూడా ముందే చెప్పారు అన్నయ్య. ఇప్పుడు తనని ఎలా తిడతాడో అని భావించిన అంశు భయంగా చెప్పింది. It's okay అన్నాడు చాలా సింపుల్గా రవిశంకర్. అదేమిటి, భృగు మహర్షిలా కోపంతో రెచ్చిపోతాడని ఏదో అనుకున్నాను నేను. అన్నయ్య కొట్టే డైలాగులకు ఎదురుగా ఎలా మాట్లాడాలో అని స్క్రిప్ట్ రెడీ కూడా చేసుకుని వచ్చాను. అన్నయ్య చాలా సింపుల్గా దాసరి నారాయణరావు గారి సినిమాలో హీరోలాగా it's okay అని అంత సింపుల్గా చాలా స్టైల్గా ఎలా చెప్పావురా అన్నయ్య, భూమి బద్దలైపోవద్దు కదా అంటూ నవ్వేసింది అంశు. ఆఫీస్కి వెళ్తున్నాను, వస్తావా అని అడిగాడు రవిశంకర్. లేదు, నేను బ్రెడ్ ఆమ్లెట్ తినాలి, ఆ తర్వాత పైనాపిల్ జ్యూస్ తాగాలి, ఆ తర్వాత జిమ్ చేయాలి, ఆ తర్వాత అంటూ స్టైల్గా చెప్తున్న అంశు మాటలకు ఆ తర్వాత దుప్పటి కప్పుకొని ముసుగు వేసుకోవాలని నవ్వుతూ ఉన్నాడు రవిశంకర్. అయ్య బాబోయ్, అన్నయ్యలో కోపం తగ్గిపోయి ఏదో కొత్త వేరే హీరో ఎంటర్ అయ్యాడు. నేను ఇలా చెప్పినా కూడా నీకు కోపం రాలేదా అన్నయ్య అంటూ నవ్వింది అంశు. లేదు, మనసులను అర్థం చేసుకోవడం ఇప్పుడే మొదలు పెట్టానంటూ నవ్వేశాడు రవిశంకర్. ఓరి నాయనో, కే విశ్వనాథ్ సినిమాలో హీరోలాగా ఎంత బుద్ధిగా ఎలా ఎలా మారిపోయారా, రాత్రి ఫుల్గా డ్రింక్ చేసావా ఏమిటి, తెల్లారేసరికి జ్ఞానం ఉదయించింది నీలో అన్నది అంశు పకపక నవ్వుతూ. అబ్బా, నా కొడుకుని వేధించకు, ఈ పిల్లకు పెళ్లి సంబంధాలు చూద్దాము అంటే అంతకు ముందేమో లావుగా ఉన్నాను తగ్గాలన్నది, సరే అని వెయిట్ చేశాను. ఇప్పుడేమో భయం సిగ్గు ఏమీ లేకుండా లవ్లో ఉన్నాను అంటున్నది. దీని సంగతి ఏమిటో చూడరా బాబు, ఎవరు ఏమిటి అంటే చెప్పదురా అంటూ ప్రశ్నార్థకంగా నవ్వారు అనసూయ గారు. పెళ్ళంటే నీకులాగా ఎలాగోలా చేసుకుని ఏదో ఒక ఇంటికి వెళ్ళి కూర్చుంటాను అనుకుంటున్నావా? ఐస్ క్రీమ్ ఒకదాని తర్వాత వెంటనే ఇంకొక రెండు తిను, అప్పుడు తెలుస్తుంది జీవితం అంటే ఏమిటో. క్యాజువల్గా ఉంటే లైఫ్ ఎంత బోర్ కొట్టేస్తుందో, వెంటనే కారం కావాలనిపిస్తుంది అంటే తీయగా ఉన్నా నచ్చదు. యాడ్ ఉండాలి, సంతోషంగా ఉండాలి, డ్యాన్స్ ఉండాలి, సెన్స్ సస్పెన్స్ ఉండాలి, హారర్ కూడా ఉండాలి, అది సంగతి అంటూ నవ్వుతూ చెప్పింది అంశు. అదేమైనా కదా పెళ్లి చేసుకోవడానికి ఇన్ని ఉంటే ఎలా భరిస్తావే, నువ్వు రాక్షసివి కాదుగా అంటూ నవ్వేశారు అనసూయ. ఓహో, అంశు బాగా మారుతుంది, స్ట్రాంగ్ అవుతుంది, ఎప్పుడో బాంబు పేలుస్తుంది ఇంట్లో అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు రవిశంకర్. ఆఫీస్కి వెళ్ళి తన పనులు చూసుకున్నాడు. సతీష్కి ముఖ్యమైన విషయాలు చూసుకోమని అప్పగించాడు.
రెండు రోజులు లీవ్లో ఉంటాను, జాగ్రత్త అని చెప్పి చేయాల్సిన పనులన్నీ కూడా చెప్పి వెళ్ళాడు. ముందే తనకు కావాల్సిన బట్టలు బ్యాగ్ కారులో ఉండడంతో అనసూయ గారికి ఫోన్ చేసి చెప్పాడు. అమ్మ నేను అర్జెంటుగా ఊరి వెళ్ళి వస్తాను, రెండు రోజులు ఉండను అని. ఎందుకు ఎక్కడికి అని అడగడం ఎప్పుడూ లేదు. ఏంటంటే బలమైన కారణం ఉంటే తప్ప ఊరు వెళ్ళడు. చెప్పే విషయం అయితే తనే చెబుతాడు. తనకు ఎంజాయ్ చేయాలి, నాలుగు రోజులు పని బర్డెన్ తగ్గించుకోవాలంటే మేనమామ ఊరు వెళ్తూ ఉంటాడు. అన్నీ తెలిసిన అనసూయ గారు సరేలేరా నాన్నగారికి నేను చెప్తానన్నారు అనసూయ గారు. నాన్నగారికి ఆఫీస్ విషయాలు అన్నీ చెప్పానమ్మా, ఆయన సరే అన్నారు. టూర్కి వెళ్ళారు శివశంకర్ గారు. రవిశంకర్ గారికి ఊరు బయలుదేరబోతూ ఒకసారి సంఘవిని చూడాలనిపించింది. తను హాస్పిటల్ దగ్గరకు వెళ్ళినట్టుగా సతీష్ మాటల్లో కొంచెం తెలుసుకున్నాడు. అందువల్ల అక్కడికి వెళ్ళాడు రవిశంకర్. అదృష్టం అక్కడ హాస్పిటల్ ఎదురుగా గార్డెన్లో నిలబడి ఉంది సంఘవి. కుసుమ కోమలమైన దేహానికి ఉదయపు రవికిరణ కాంతులు చుట్టుకుని మరింత అందంగా మెరిసిపోతూ ఉన్నది సంఘవి. అందమైన అందాల బొమ్మ జీవితాన్ని అర్థం లేని పరిస్థితిలోకి నెట్టిన తన మూర్ఖత్వానికి మరింత సిగ్గుపడ్డాడు రవిశంకర్. సంఘవి, సాధ్యమైతే నీ జీవితాన్ని బాగు చేయడానికి ట్రై చేస్తాను. తెలిసి తెలియక నేను చేసిన తప్పు నీ దగ్గర చెప్పలేను. అలా అని నీ జీవితం ఇలా వ్యర్థంగా అయిపోతుంటే చూస్తూ అస్సలు ఉండలేనని రవిశంకర్ అనుకుంటూ ఉన్నాడు. కారులో నుండి అద్దాలు కూడా దించకుండా చూస్తూ పూల తోటలో కాసేపు అలా తిరుగు తిరగమన్నారు డాక్టర్ గారు అని అందమైన పూల తోటలో తిరుగుతూ ఆనందంగా ఉంది సంఘవి. తుమ్మెద ఆమె ముఖాన్ని ఒక్కసారి స్పర్శించాలన్నట్లు ఇబ్బంది పెడుతూ ఉన్నది. పోవే గండు తుమ్మెద, హాయిగా ఆనందంగా పుష్పించాము అని ఎంతో ఆనందపడుతున్న అందమైన సుమ సుమాలకు ఏదో ఒక తుమ్మెద ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇది ప్రకృతి సహజమేమో మరి. అలా నువ్వు నా ముఖాన్ని ఎందుకు గాయపరచాలని చూస్తున్నావా? నాకు చాలా భయం, వెళ్ళు అంటూ సంఘవి అందంగా మాట్లాడుతూ ఉంది. మాటలు వినబడకపోయినా ఆమె పెదాల కదలిక ఎంతో సున్నితంగా అందంగా కనిపించింది రవిశంకర్కు. సంఘవి మనసుకు ఆనందం కలిగినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తుంది. చుట్టుపక్కల వాతావరణాన్ని అన్నీ గమనిస్తూ సంతోషిస్తుంది. అటువంటప్పుడు ఆమె ముఖం మరింత అందంగా కనిపిస్తుంది. తుమ్మెద ఆమెను ఇబ్బంది పెడుతున్న సంగతి గమనించిన రవిశంకర్ అయ్యో అనుకున్నాడు కాసేపు. ఒక క్షణం కారు దిగబోయాడు. కానీ కాదు, వెళ్ళకూడదు. ఒకప్పుడు సంఘవిలా కాదు, ఇప్పుడు చాలా పరిపక్వత వచ్చింది ఆమెలో. బలవంతంగా తన దగ్గర ఉన్న వస్తువు లాక్కోవాలనుకున్నప్పుడు కూడా చాలా వరకు తనను తాను రక్షించడానికి ఆమె చేసిన ప్రయత్నం అది. ఒక పైశాచిక ఆనందం పొందే వెలయాలటుగా భావించి తను పట్టించుకోలేకపోయాడు. ఈనాడు ఆమె ప్రతిఘటన గుర్తుకు వస్తే బాధగా అనిపిస్తుందనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరాడు రవిశంకర్. సాయంత్రానికి జీవన్ వాళ్ళ ఊరికి చేరుకున్నాడు. హోటల్లో లగ్జరీ రూమ్ బుక్ చేసుకున్నాడు. గిరీష్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాడు. రవిశంకర్ అంటే చాలా భయం అందరికీ. శంకర్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వారి విభాగానికి ఆయన ఎండి. ఇంకా ఎన్నో ప్రత్యేకమైన పాత్రలు ఉన్నాయని అందరికీ తెలుసు. గిరీష్ ఆశ్చర్యపోతూ, ఏమిటి మీరు మాపైగా దయ చూపించారు, అనుకోకుండా మీ దర్శనం కల్పించారంటూ ఆనందంగా అడిగాడు. కాసేపు కొన్ని విషయాలు మాట్లాడుకున్నారు కంపెనీల గురించి. తర్వాత రవిశంకర్ మాట్లాడుతూ, ఈ కంపెనీలో మీ వాటా ఎంత, మీ షేర్ అంటూ నవ్వాడు రవిశంకర్. చెప్పాడు గిరీష్. ఓకే అంటూ వారి ఆఫీస్ విషయాలు, సిన్సియర్గా వర్క్ చేసే వారి గురించి ప్రస్తావించాడు రవిశంకర్. అలాగే జీవన్ సంగతి కూడా ప్రస్తావించాడు. వాడొక వేస్ట్ ఫెలో అని చెప్పాడు గిరీష్. ఎందుకలా అంటున్నారు అన్నాడు రవిశంకర్. ఏముంది, వాడు డబ్బు కోసం పెళ్ళాన్ని ఎవరి దగ్గరికైనా పంపాలనుకునే వెధవ, వ్యసనాలకు బానిస అన్నాడు చాలా వెటకారంగా గిరీష్. అయితే తన దగ్గరున్న వస్తువును కాపాడుకునే గుణం జీవన్కి లేదంటావు అంతేగా అన్నాడు రవిశంకర్. అవును, తీసుకోండి, మీరు టేస్ట్ చేసే కాస్ట్లీ డ్రింక్ అంటూ నవ్వాడు గిరీష్. ఏమిటి ఆఫీస్ రూమ్లోనేనా అన్నాడు రవిశంకర్. ఎంజాయ్ చేయడానికి ఆఫీస్ అయితే ఏమిటి, ఒకటైతే ఏమిటండి, మీరు చాలా గొప్పవారని నాకు తెలుసు. పెద్ద పెద్ద పార్టీలలో మీ గురించి కొందరు చెబుతుంటారు చాలా గొప్పగా, ఎందరో పెద్దలు అన్నాడు గిరీష్. అలవాటు ఉన్న వారంతా కూడా మనలాంటి వారే అని ఎవరికి వారు అనుకుంటే ఎలా? మీ అభిప్రాయాలకు నాకు చాలా తేడా ఉండొచ్చు అన్నాడు రవిశంకర్. అయ్యి ఉండవచ్చు, కానీ ఒకే బాపత్తు కదా. మనం ఏదైనా మనం కోరుకుంటే అది దక్కించుకునే వారికి వదిలిపెట్టడం కదూ. అందుకే వ్యాపారాలలో ఇంతముందు ఉన్నాం. మాలాంటి వాళ్ళని మీరు వంద మందిని కొనగలరు అని తెలుసు అన్నాడు నవ్వుతూ గిరీష్. తన వస్తువులు పోగొట్టుకున్నవాడు వెధవైతే అప్పనంగా ఒకరి వస్తువులు దోచుకోవాలనుకునే వాళ్ళని ఏమనుకోవాలి అన్నాడు నవ్వుతూ రవిశంకర్. అదేమిటి, వ్యాపారంలో ఉన్నదేమిటి? ఎవరినైనా తొక్కేసి ఎదుగుతూ వెళ్ళిపోవాలి. అలాగే అందం కావాలి అనుకుంటే సొంతం చేసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు ఉంటాయి. వాటిని మరీ అంత సింపుల్గా అనుకుంటే ఎలా అన్నాడు గిరీష్. అయితే మీకు జీవన్ భార్యతో సంబంధం ఉందా అన్నాడు రవిశంకర్. అలా ఎలా చెప్తాను? నేను ఎలాంటి వాడినో మీకు తెలుసు కదూ. మీకు సింపుల్గా చెప్తాను. నేనే ఒక తుమ్మెద అనుకోండి. తోటలోకి వెళితే నా ఆధ్వర్యంలో ఉన్న ఏ వస్తువులోనూ తేనె మిగలదు అంటూ ఒక రకంగా నవ్వాడు డ్రింక్ చేస్తూ గిరీష్. అంటే మీకు సంబంధం ఉంది అని చెప్తారు అంతే కదూ అన్నాడు రవిశంకర్.
అవును, నాతో చాలా సుఖపడుతుంది అది. అందుకే గిట్టక వాడు వేరొక చోటకు పోయి దాన్ని ఎక్కడికో పంపించేశాడంటూ నవ్వేశాడు గిరీష్. అంతే, గిరీష్ చెంపు చల్లుమంది. ఏమిటి సార్ అన్నాడు ఆశ్చర్యంగా గిరీష్. రవిశంకర్ ఎంతటి వాడో తెలుసు. కావాలి అనుకుంటే తనను ఒక్క సెకండ్లో పాతాళంలోకి తొక్కేయగలడు. అటువంటి వాడితో ఎదిరించడం తప్పు అని కూడా తెలుసు. ఏమిటి సార్ అంటూ నవ్వు తెచ్చుకుని మరీ అడిగాడు ఏడవలేక గిరీష్. తెచ్చుకున్న నవ్వు ఎంతసేపు ఉంటుంది మిస్టర్ గిరీష్? గట్టిగా తగిలిందా ఏమిటి? నీ మాటలు నచ్చి ముచ్చటగా కొట్టాను అంతే అన్నాడు రవిశంకర్. వెళ్ళొస్తానైతే, మళ్ళీ కలుస్తానంటూ అక్కడున్న ఫారిన్ విస్కీ బాటిల్ తీసుకుని జేబులో పెట్టుకున్నాడు రవిశంకర్. హోటల్ రూమ్లోకి కావాలి, ఇది నా ఫేవరెట్ అని నవ్వుతూ వెళ్తున్న రవిశంకర్ వైపు చూసి నవ్వాలో ఏడవాలో తెలియక బుగ్గ తడుముకుంటూ ఉన్నాడు చూస్తూ గిరీష్. సంఘవి పూల తోటలో అందంగా తిరుగుతూ ఉంది. రంగురంగుల పూలవనంలో పుష్పసుందరిలా ఎంతో అందంగా మెరుస్తూ ఉంది. ఆమె మనసు చాలా ఆనందంగా ఉంది. పరిపక్వ ఇంద్రధనుస్సులోని రంగులలా జీవితంలోని రకరకాల రంగులకు అర్థాలు ఇప్పుడిప్పుడే అర్థమవుతూ ఆమె మనసును చక్కగా చుట్టుకుంటున్నాయి. దూరం నుండి గమనిస్తున్న మానసాదేవి గారికి ఆశ్చర్యం కలిగింది. ఇప్పుడిప్పుడే సంఘవిలో ఇంత అందం కనిపిస్తుంది. ఆమె ముఖంలో ఉన్న భయాలు తొలగిపోయి ఆ స్థానంలో ఒక రకమైన ధైర్యంతో కూడిన తేజస్తో అసలైన అందమైన రూపం సంతరించుకుంటూ మరింత వన్నె తెచ్చింది ఆమె ముఖానికి. సంఘవి ఆలోచిస్తున్న విధానాన్ని కూడా పసిగట్టగలరు మానసాదేవి గారు. సంఘవి ఆలోచనలు చాలా చిత్రంగా ఉంటాయి. వయసుకు మించిన ఆలోచనలు ఆమెలో ఉన్నాయి. అలాగే పసి ఆలోచనలు కూడా ఆమెను వీడలేదు. స్త్రీ పురుష సంబంధాల పట్ల ఆమె మనసుకు అస్సలు ఆకర్షణ లేదు. ఇక్కడ జరిగే దారుణాలు ఎందుకు జరుగుతున్నాయన్న కారణాలు వెతుకుతూ ఉంది ఆమె మనసు. ప్రకృతిలోని అందాలను తమ నిప్పుసెగల వంటి ఆలోచనలతో, అనవసరమైన వ్యర్థమైన చర్యలతో నాశనం చేస్తున్నారు. ఎటుపోతుంది నేటి యువతరం? ఎక్కడ చూసినా ఏదో తాపత్రయం, ఏదో కావాలి, అంతకు మించి అంతకు మించి అన్నట్లే సాగుతుంది నేటి సమాజపు ఆలోచనలు చాలా వరకు. ఏమున్నది ఈ ప్రపంచంలో అందం? అది అంతా భగవంతుని సృష్టి కాదా? ప్రకృతి ప్రసాదించిన ఏ అందమైనా కూడా అందమైనా కూడా అద్భుతంగా ఆనందం కలిగిస్తుంది, అందులో మార్పు లేదు. కానీ వికృతమైన ఆలోచనలతో ముఖాలకు ఎన్ని రంగులు పులుముకున్నా సహజమైన ఆనందాన్ని, అందాన్ని ఆ ముఖంలో మనం దర్శించలేము. అందం గొప్పదే కావచ్చు, కానీ అది ప్రదర్శించుకోవాలనుకున్న తపనకు అర్థం లేదు. అది దక్కించుకోవాలన్న వ్యర్థమైన విపరీతమైన ఆలోచనలకు అస్సలు అర్థం కాదు, అస్సలు అర్థం లేదు. అందానికి అందమైన మనసు ఉంటేనే అది నిజమైన అందంగా పరిగణించాలి. కానీ నిజమైన అందానికి సమాజంలో మంచి స్థానం ఇస్తున్నారా? ఇవ్వగలరా? సంఘవి ఈ మధ్య అందరినీ గమనించగలుగుతుంది. ఇందాకడ పేషెంట్తో ఇద్దరు వయసులో ఉన్న వాళ్ళు వచ్చారు అబ్బాయిలు. ఒకరు తల వంచుకుని వెళ్తున్నారు, ఒకరు తలెత్తి తన వైపు చూస్తూ వెళ్తున్నారు. తల వంచుకుని వెళ్తున్నవాడు బుద్ధిమంతుడు అనుకునే సంఘవి ఎప్పుడో మారిపోయింది. తల వంచుకుని దొంగ చూపులతో గ్రహిస్తున్న అతని వక్రబుద్ధిని అప్పుడే కనిపెట్టింది సంఘవి. తలెత్తుకుని చూసేవాడి కన్నుల్లో ఏ భావాలు లేవు, వాటి వల్ల ఏ దుష్ప్రభావాలు ఉండవు. సమాజంలో బతకాలి అంటే మేకవన్నె పుల్లలను గమనించి తీరాలి. వాన వానపాము ఏం చేస్తుంది అనుకోవడం చాలా పెద్ద పాము ప్రాణాలు తీస్తుంది అనుకుంటే కూడా తప్పే. సమాజ పరిస్థితులు అలా మారిపోయాయి నేడు. ఏది బేరీజు వేయలేని పరిస్థితి అని చాలా చిత్రంగా ఆలోచిస్తూ ఉన్నది సంఘవి. ఇంతలో నర్స్ పిలవడంతో వెళ్ళింది సంఘవి. సంఘవి, ఈ రోజు నుంచి నువ్వు క్లాసులు అటెండ్ కావచ్చు, నేను పర్మిషన్ ఇస్తున్నాను అన్నారు మానసాదేవి గారు నవ్వుతూ. Thank you madam అంటూ హ్యాపీగా నవ్వుతూ చెప్పింది సంఘవి. సతీష్కి ఫోన్ చేసి తను క్లాస్లో జాయిన్ అవుతున్న విషయం ఆనందంగా చెప్పింది. Thank you అక్క, ఇంత తొందరగా నువ్వు క్లాస్లో అటెండ్ అవుతావని నేను అనుకోలేదు. కానీ మానసాదేవి గారి సహాయం మనకు ఉంది, అంతే అదృష్టం అనుకున్నాడు అంటూ నవ్వాడు సతీష్. సరేరా, నాకు ఆల్ the best చెప్పవా అన్నది నవ్వుతూ సంఘవి. ఆల్ the best అక్క, నేను ఆల్ the best చెప్పే పరిస్థితులు కూడా మారిపోతాయి. అందుకోలేనంత శిఖరాలకు ఎక్కేస్తుంది మా అక్క. త్వరలో నీలో నేను ఒక గొప్ప మహోన్నతమైన వ్యక్తిని చూస్తాను. ఆ గొప్ప శక్తి, ఈ దీక్ష నాకు ఇప్పుడే అర్థమవుతూ ఉన్నాయక్క అన్నాడు నవ్వుతూ సతీష్. క్లాస్ రూమ్లోకి వెళ్ళింది సంఘవి. లెక్చరర్ గారు ఇంగ్లీష్లో అన్నీ చెబుతున్నారు. కానీ సంఘవి చాలా ఇబ్బంది పడింది. తనకు తెలుగులో తెలిస్తే బాగుండని బాధగా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ తనకు అర్థమవుతుంది, కానీ మిగిలింది అసలైన విషయాలు అవగాహనకు రావడం లేదు. ఇంగ్లీష్లో వాడుక భాష వేరు. అలాగే సైన్స్లో కొన్ని కొత్త పద్ధతులు తెలియదు, కొన్ని కొత్త పదాలు తెలియదు. అలా ఆలోచిస్తున్న శ్రద్ధగానే విన్నది సంఘవి. కానీ తెలియనిది తెలుసుకోవాలన్న పట్టుదల మాత్రం సంఘవికి ఎక్కువ. క్లాస్ అయిపోవడమే మానసా మానసాదేవి గారి దగ్గరికి వెళ్ళింది పర్మిషన్ తీసుకుని సంఘవి. మేడం, నాకు ఇంగ్లీష్ వల్ల ఇబ్బందిగా ఉంది.
అని సంఘవి చెబుతున్నప్పుడే, ఇవిగో తెలుగులో బుక్స్. ఇవి ఒకప్పుడు వీటిని వాడేవారు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలు ఎక్కువయ్యి ఈ పుస్తకాలు మరుగున పడ్డాయి. నేను వీటిని భద్రంగా ఉంచాను. నువ్వు ఖచ్చితంగా వస్తావని నాకు తెలుసు అంటూ నవ్వుతున్న మానసాదేవి గారి వైపు చూసి నవ్వేసింది సంఘవి. అనుకున్నది సాధించగలను అన్న ఒక్క చక్కటి మెరుపు సంఘవి ముఖంలో ఒక నక్షత్రంలా మెరిసి మాయమయ్యింది. ఫస్ట్ పాఠం ఒకసారి మీ నుండి వినాలి అని ఆనందంగా ఉంది అంటున్న సంఘవి వైపు చూస్తూ బెల్ కొట్టి నర్సు రావడమే నేను పిలిచే వరకు పేషెంట్లను పిలవకండి అని చెప్పారు. సంఘవి పైకి లేచి వారిస్తున్నా వినకుండా మానసాదేవి గారి పాదాలను కళ్ళకద్దుకుని సంతోషంగా కళ్ళలో వస్తున్న నీళ్ళను తడుచుకుంటూ తుడుచుకుంటూ ఉంది సంఘవి. మేడం, నేను కోరుకున్న జీవితం ఇలాంటిదే. నాకు జ్ఞానం కావాలి మేడం. నేను ఎంతో తెలుసుకోవాలి. నేను నేర్చుకున్నది తెలుసుకున్నది నిజమా కాదా అని చెప్పే మీలాంటి ఏ స్వార్థం లేని గురువు దొరకడం నా అదృష్టం అంటున్న సంఘవి వైపు చూసి మానసాదేవి గారు మాట్లాడుతూ, ఒక విద్యార్థికి విద్య పట్ల ఉన్న శ్రద్ధను గురువు వెంటనే గమనిస్తారు. అందులో ప్రథమ స్థానానికి ముందే ఉంది కదా ఇంకా సంఘవి అనుకుని ఆ పాఠాన్ని చక్కగా తెలుగులో అనువాదించి చెప్పారు. ఎంతో ఆనందంగా వింటూ ఉన్నది సంఘవి. తొలి పాఠం మీరు చెప్పిన పాఠం నాకు జ్ఞానపాఠంగా భావిస్తాను. ఇంకెప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టను మేడం. ఎందుకంటే బుక్స్ ఇచ్చారుగా, కానీ నాకు సెంటిమెంట్ మీతో పంచుకోవాలని అంతే అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది Sanghavi. Sanghavi very very good person. చాలా విచిత్రంగా ఉంటాయి జీవితాలు. ఆ మనిషికి జరిగిన చెడు వల్ల ఆమెలోని జ్ఞానమూర్తిని బయటకు వచ్చిన ఈ సందర్భం చాలా గొప్పది. సంఘవి, త్వరలో నువ్వు చాలా గొప్ప డాక్టర్వి కాగలవు. సమాజ శ్రేయస్సుకు తోడ్పడగలరు. ఆ నమ్మకం నాకు ఉంది. ఎన్నాళ్ళు ఈ విద్య పట్ల, అందులో ఈ కోర్స్ పట్ల ఇంత శ్రద్ధ ఉన్న వాళ్ళని మేము ఎక్కడా చూడలేదు. కానీ నీ శ్రద్ధ చూస్తుంటే మళ్ళీ నా స్థానాన్ని ఆక్రమించగలవు, లేదు లేదు నా స్థానాన్ని మించగలవు అని నవ్వుకున్నారు మానసాదేవి గారు. ఇప్పటి రోజులలో విద్య కూడా బిజినెస్ అయిపోయింది. ఎవరికి అమ్మాలో వారికి అమ్ముకుంటున్నారు. నిజంగా జ్ఞానం ఉన్న విద్యార్థులు మూలపడి ఉంటున్నారు చాలా వరకు. అందుకని సమాజం అజ్ఞానంగా తయారవుతుంది. నిజమైన సమర్థులకు ఇతరుల స్వార్థపు సంకెళ్ళు పడిపోయాయి. ప్రతి వ్యవస్థలోనూ ఈ దరిద్రం దాపరించి ఇంది. విజ్ఞానమైన వారికి సరైన దారి లేక అజ్ఞానం అంటే చీకటిలో మగ్గిపోతున్నారు. ఎప్పుడైతే మన వ్యవస్థలో నిజమైన జ్ఞానానికి పట్టం కడతారో ఆ రోజే మన సమాజం అందరి శ్రేయస్సు కోరుకునే నవ సమాజం.
మన సమాజంగా మారుతుంది. నాలాంటి వారు కొందరైనా కానీ ఇటువంటి సంఘవి లాంటి వారికి అవకాశం ఇవ్వాలి. బాగున్న చెట్టుకి ఇంకా ఇంకా పెరగాలన్ని రకాల ఎరువులు వేస్తూ వాడిపోతున్న చెట్టు వైపు చూడక ఉంటే లేత చెట్టు మరింత వాడిపోతుంది. అదే బిడ్ చీడ పట్టిన కొమ్మను అంతవరకు కత్తిరించి చక్కగా దానికి కావలసిన మందులు వేస్తే ఆ బాల్య మొలక మహావృక్షం కూడా అవుతుంది. పుష్పాలు ఫలాలను ఇస్తుంది. ఆ జ్ఞాన వృక్షం నీడలో ఎంతోమందికి ఆశ్రయం దొరుకుతుంది. ఈ చిన్న విషయాన్ని మర్చిపోతారు ఇప్పటి విద్యా సంస్థలలో. స్కోరింగ్ ఎవరు బాగా చదువుతారో వారందరినీ సపరేట్ చేసి వారికి ప్రత్యేకమైన శిక్షణ ఇస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది మాత్రం అర్థం కాని విషయమే. అసలు ఈ పోటీ ఎందుకు? మనం నిజంగా జ్ఞానం నేర్చుకుంటున్నామా లేక పోటీ పందెంలో పరిగెడుతున్నామా? ఈ పోటీతత్వాలు పెరిగిపోయి చిన్న వయసు వాళ్ళు కూడా ఓడిపోతే చావడానికి కూడా సిద్ధపడుతున్నారు. కేవలం సంవత్సరం పరీక్షలో పాస్ అవ్వకపోతే చనిపోవాలని నిర్ణయించుకుంటున్నారు. అది ఎంతవరకు మంచి విషయం అని ఆలోచిస్తూ ఉన్నారు మానసాదేవి గారు. ఇద్దరు కుర్రవాళ్ళు ఒక అబ్బాయిని పొద్దున్నే జాయిన్ చేశారు. వాడు నేను బ్రతకను నేను బ్రతకను అంటూ పిచ్చి పట్టిన వాళ్ళ అరుస్తూ ఉన్నాడు. ఎవరి మాట వినడం లేదు. చివరకు ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ చేసి మత్తు ఇంజెక్షన్ ఇవ్వాల్సి వచ్చింది. నిజం తెలుసుకుంటే ఏముంది, తన మొదటి స్థానంలో లేడంట, రెండవ స్థానంలో ఉన్నాడంట. అందుకని పదో తరగతి కూడా కానీ ఆ అబ్బాయికి అంత స్థానాల మీద వ్యామోహం ఎందుకు? ఇదంతా గురువులు, తల్లిదండ్రులు, మిగిలిన వారు సమాజ పరిస్థితిలో ఏర్పాటు చేసిన మానసిక శోభ కదూ. చిన్నపిల్లలు ఎదుర్కోలేని దిక్కుచ్చి లేని ప్రయాణం వంటిది కదూ. ఇవన్నీ మారాలి అనుకుంటూ అలాగే ఆలోచిస్తూ అప్పుడే వచ్చిన పేషెంట్ వైపు చూశారు మానసాదేవి గారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.